నమస్తే, welcome to RVTV. ప్రస్తుతం మనం మేడారం జాతరలో ఉన్నాం. మనం మరి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం మేడారం సమ్మక్క సారక్క సన్నిధిలో ఉన్నాం మనం ఇప్పుడు. మరి అంగరంగ వైభవంగా మేడారం జాతర ప్రారంభమైంది. కొన్ని లక్షల మంది మరి జాతరకైతే రావడం జరిగింది. అందులో భాగంగా చూడవచ్చు, కాసేపట్లో మరి సారాలమ్మ కన్నెపల్లి నుంచి రావడం జరుగుతుంది. మంత్రి సీతక్క కూడా తోడుకొని రావడం జరుగుతుంది. మరి సాంప్రదాయక నృత్యాలతోని చాలా మంది ఇక్కడ కులస్తుల సంప్రదాయంతో రావడం జరుగుతుంది. ఇక్కడ కనుక చూసినట్లయితే ఇక్కడ చూడవచ్చు, భక్తులు కూడా చాలా మంది. జాతరలో కనుక చూసినట్లయితే జాతర స్టార్ట్ అయింది. కొద్దిసేపట్లోనే తల్లి సారాలమ్మ బయలుదేరడం జరిగింది. మరి ఇక్కడ చూడవచ్చు, కొన్ని లక్షలాది మందిని ఇక్కడ చూడవచ్చు. సారక్క తల్లి గురించి ఎదురు చూడడం జరుగుతుంది. ఈ రోజు మరి సారాలమ్మ తల్లి గద్దెకు వచ్చిన వెను వెంటనే రేపు చిలకలగుట్ట నుంచి సమ్మక్క తల్లి రావడం జరుగుతుంది. మరి ఎల్లుండి దర్శనాంతరం, భక్తుల దర్శనాంతరం వనదేవతలు వనంలోకి ప్రవేశించగానే జాతర మరి ముగుస్తుంది. ఇక్కడ చూడవచ్చు. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
భద్రాద్రి కొత్తగూడెం.
భద్రాద్రి కొత్తగూడెం నుంచి. ఏమేముంది జాతర?
బాగుంది సార్, బాగుంది.
మేము కాకినాడ నుంచి వచ్చామే. కాకినాడ నుంచి అమ్మ ఎప్పుడు కాకినాడ మల్లారం నుంచి వచ్చాం.
ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు.
కాకినాడ తూర్పు గోదావరి నుంచి వచ్చాము మేము. అప్పటి నుంచి ఇక్కడ మాకు అమ్మ అంటే అమ్మ. ఇంకా 2008 నుంచి వస్తున్నాము.
జాతరకి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు? 2008 నుంచి. మరి గతంలో ఎలా ఉంది అనిపించింది, ఇలా ఇప్పుడు ఎలా ఉంది?
ఎప్పుడు బాగుంటుంది అమ్మవారి జాతర. గతంలో కాదు, ఎప్పుడు కాదు, ఎప్పుడు బాగుంటుంది జాతర. అప్పుడు బాగోదు, ఇప్పుడు బాగోదు, ఎప్పుడు జాతర బాగుంటది.
దర్శనం అయిందా?
అవ్వకుండా ఎలా తిరుగుతాను? పొద్దున్న వచ్చి గుండు కూడా వచ్చి అమ్మ దగ్గరికి వెళ్ళి మొక్కు చెల్లించుకుని ఇలా తిరుగుతున్నాను.
ఓకే, జాతర
ఎంత తిను తాగు తిరుగు, చీమ కూడా కొట్టదన్న.
ఓకే, అంత పవిత్రంగా ఉంటుందా ఇక్కడ జాతర?
అన్న? మాట తంచుకుంటా రోజు రోజు. మాట అమ్మవారు మాట తంచుకుంటే రోజు రోజు నిజంగానే.
మీరు ఒక్కసారి పేరు చెప్పి మీరు ఎక్కడి నుంచి వచ్చి మళ్ళీసారి చెప్పండి.
మాది కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా నుంచి ఉంటామండి మేము. అక్కడ ఉంటాము, హైదరాబాద్ లో ఉంటాం మేము. అక్కడ ఉంటాము. మా ఊర్లో అన్ని గుళ్ళు ఉన్నాయి. కానీ ఎన్ని గుళ్ళు ఉన్నా, లావకొత్తూరు ఉన్నది, పిఠాపురం ఉన్నది, అన్ని గుళ్ళు ఉన్నాయి. కానీ మేడం ఇంకేస్తాం.
ఓకే, ఇక్కడ చూడవచ్చు, ఒక ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన భక్తుడు మరి కాకినాడ నుంచి రావడం జరిగింది. ఆయన ఎన్ని దేవతలున్నా ఎన్ని గుడులున్నా కూడా ఇక్కడ మేడారం సమ్మక్క సారక్క తల్లుల మహత్యం చాలా గొప్పదని. మరి ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ చాలా రోడ్ రోడ్గా ఉంది జనాలు మొత్తం. సమ్మక్క రేపు చిలకలగుట్ట నుంచి రావడం జరుగుతుంది. ఈ రోజు సారాలమ్మ తల్లి రాక కోసం ఈ భక్తులను వేరు కావచ్చు. ఇక్కడ చూడవచ్చు. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎక్కడి నుంచి వచ్చారు?
చంద్రగుండ మండలం, చండ్రుగొండ,
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఏ విధంగా ఉంది జాతర?
చాలా బాగా జరుగుతుందండి.
ఫ్యామిలీతో వచ్చారా?
ఫ్యామిలీతో వచ్చాము.
ఓకే, ఎంతమంది వచ్చారు?
మేము 40, మేము 8 మంది వచ్చాము. మొత్తం మా ఊరు.
మరి ఇక్కడ చాలా మంది ఇక్కడ కూర్చున్నారు. ఎంత కూర్చున్నారమ్మ ఇక్కడ?
అదే సారలమ్మ వస్తుంది అన్నారు కదండి, అందుకు చూడడానికి వచ్చామండి.
సారలమ్మ కొరకు చూస్తున్నారు. ఓకే, మీ పేరు?
దేవి అండి.
మరి ఇక్కడ దర్శనం అయిపోయిందా సార్?
మార్నింగ్ అయిపోయిందండి దర్శనం.
ఏం మొక్కున్నారు తల్లిని మరి?
అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి.
Yes, super. అందరూ బాగుండాలి, మేము అందులో ఉండాలి అని భక్తులు చెప్తున్నారు. అంటే తెలంగాణ నుంచే కాకుండా ఆంధ్ర నుంచి కూడా చాలా మంది ఇక్కడ చాలా మంది భక్తులలో ఉన్న భక్తులలో చాలా మంది కూడా ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు కూడా, అంటే కేవలం తెలంగాణ నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, మరి ఇటు నుంచి ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, అటు నుంచి జార్ఖండ్, మరి అలాగే వివిధ దేశాల నుంచి కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. ఒక భక్తురాలు చూద్దాము. ఎవరు అమ్మ, మీ పేరు?
నా పేరు వినోద సార్, మాది వరంగల్ చింతల్.
ఆహా,
అన్ని బాగానే ఉన్నాయి. మీ ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి నేను పుట్టిన కాంచి వస్తానా. ఎన్నడూ ఇంతనైతే ఘోరం బాత్రూమ్ లేవు, సౌకర్యాలు అయితే బాత్రూంలో ఆడోళ్ళు బాగా ఇబ్బంది పడతారు సార్.
ఓకే,
మనకి ఈ తల్లి అంటే అందరికీ మంచి వరాలు ఇచ్చే తల్లి. మనం ఎప్పుడు వస్తాం, చిన్న పిల్లల కాంచి తెచ్చుకున్నా కానీ ఏ ప్రాబ్లం లేకుండా పోతాం సార్. అయినా కానీ ఈసారి మాత్రం ఒక బాత్రూంల కాడ ప్రాబ్లం మాత్రం బాగున్నది సార్.
ఓకే.
అదొకటి చాలా ఇబ్బంది ఉన్నది. ఈ తల్లి చాలా బంగారు తల్లి. ఆ తల్లి పిల్లలు అందరినీ రక్షిస్తారు, అందరికీ వరాలు ఇస్తారు. ఆ మెక్కిన వారికి బంగారు బాట. సమ్మవ
అమ్మ, మీరు ఎంతకాలం చేస్తున్నారు ఇక్కడికి జాతరకి?
ఒక 50 ఏళ్ళ నుంచి వస్తాను సార్ నేను.
మరి 50 ఏళ్ళ క్రితం ఏ విధంగా ఉండదు, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగున్నది, అన్ని డెవలప్ అయింది. కాకపోతే ఏంటంటే బాత్రూమ్ లేక అన్నీ ప్రాబ్లం అవుతుంది సార్.
ఒక బాత్రూమ్ సౌకర్యం ఒకటే తక్కువ ఉంది అంతే కదా?
తక్కువ ఉన్నది సార్, అంతేగాని అన్ని బాగానే ఉన్నాయి. డెవలప్ చేసిర్రు, మంచిగానే డెవలప్ అయింది. ఇంకా అప్పటికంటే ఇప్పుడు బాగున్నది డెవలప్, అంతా ఓకే. కాకపోతే ఏంటంటే ఇది ఆడవాళ్ళ విషయం కాదు సార్, ఏడబోలేం కదా. బాత్రూమ్ లో ఒక్క సౌకర్యం మాత్రం మంచిగా లేదు సార్.
జాతర ఏర్పాట్లు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. కాకపోతే ఒక మరుగుదొడ్ల సౌకర్యం ఒకటే తక్కువ ఉన్నది కాబట్టి అది కూడా చూడాలని తెలియజేస్తున్నారు. సారాలమ్మ ఆగమనం కోసం సారాలమ్మ కొద్ది క్షణాలలోనే మరి గద్దెకు చేరుకోవడం జరుగుతుంది. కన్నెపల్లి నుంచి ఆల్రెడీ బయలుదేరడం జరిగింది. ఈ కోవలో మరి భక్తులు చాలా మంది వేడి చేయడం జరుగుతున్నది. మరి ఎందుకు వీళ్ళు ఇక్కడ ఉన్నారో వాళ్ళు అడిగి తెలుసుకుందాం. అసలు ఎక్కడ ఎందుకు ఉన్నారో ఇక్కడ?
మేము దర్శనం కోసం వచ్చాము. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మాది హైదరాబాద్ ఈసీఎల్ కుషాయిగూడ.
ఓకే, మీరు హైదరాబాద్ ఈసీఎల్ నుంచి వచ్చారా?
అవును.
ఓకే. మరి ఇప్పుడు అంతకుముందు ఎప్పటి నుంచి వస్తున్నారు? మరి ఈ సంవత్సరం వచ్చారా లేకుంటే అంతకుముందు వచ్చారా?
మేము 3 ఇయర్స్ ఒకసారి
మీరు
మేము కంపల్సరీ.
కంపల్సరీ వస్తాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు కవిత. 3 ఇయర్స్ నుంచి 3 మంత్స్ 3 ఇయర్స్ ఒకసారి అవుతుంది కదా.
ఓకే, 2 ఇయర్స్ ఒకసారి జరుగుతుంది కదా.
2 ఇయర్స్ ఒకసారి సమ్మక్క సారలమ్మ జాతర కంపల్సరీ మేము వస్తాము. నేను రాబట్టి ఇక్కడ 10 ఇయర్స్ అవుతుంది. నేను 10 ఇయర్స్ నుంచి ప్రతి జాతరకి కంపల్సరీ వస్తాం. మేము కుషాయిగూడ ఈసీఎల్ నుంచి కంపల్సరీ వస్తాం. మేము మా వాళ్ళు చాలా మంది వస్తారు ఇంకా.
ఓకే ఓకే, అంటే మీకు సమ్మక్క సారలమ్మ మీద ఇలా నమ్మకం ఉందా?
చాలా అంటే చాలా మాకు ఏది అనుకుంటే అది కోరుతుంది, ఇస్తుంది, అనుక్షణంలో జరుగుతాయి.
అనుకునే కొన్ని నెరవేరినాయి.
ఓకే,
సమ్మక్క సారలమ్మ మేము ప్రతి క్షణం ఆమెను కోరుకుంటాము. మా వాళ్ళు చాలా మంది పూజిస్తాము. చాలా మంది మాకు సమ్మక్క సారక్క అంటే చాలా ఇది మాకు.
మీ పేరు చెప్పండి.
నా పేరు వాణి అండి. మేము ఇక్కడ 10 ఇయర్స్ వస్తుంది.
ఇక్కడ ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు కూడా? 10 ఇయర్స్ నుంచి.
ప్రతి సంవత్సరం 3 సంవత్సరాలకు ఒకసారి వస్తూనే ఉంటాం.
ఓకే
అమ్మవారు చాలా పవర్ఫుల్. మేము అనుకునే కొన్ని చాలా జరిగినాయి. సో మేము అందుకే బాగా నమ్ముతాం, మేము కొలుసుకుంటాం అమ్మవారిని.
ఓకే, ఇక్కడ అంటే మనం వీళ్ళు దైవ స్వరూపంలో చూడవచ్చు. అంటే అర్ధనారీశ్వరులు వేరు, కరెక్ట్ చెప్పాలంటే అర్ధనారీశ్వరులు. వాళ్ళకి చాలా పవర్ ఉంటుంది, వాళ్ళ టంగ్ పవర్ కూడా. మరి చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు మనీషా, నేను రాంపల్లి నుంచి వచ్చాను, హైదరాబాద్. మేము ప్రతి ఇయర్ వస్తాం ఇక్కడికి. వస్తే కోరుకున్న వాళ్ళకి కంపల్సరీ ఆ తల్లి ఖచ్చితంగా ఇస్తుంది. ఏది అనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలా మేము ప్రతి ఇయర్ 2 ఇయర్స్ ఒకసారి అవుతుంది కదా, ఖచ్చితంగా మేము వస్తామండి. మాకు చాలా నమ్మకము, మా వాళ్ళు కూడా చాలా పూజిస్తారు, మాకు చాలా ఇష్టము. మేము చాలా చేసుకుంటాము తల్లికి. ఈ రోజు వస్తుందని అంటే మేము చూడడానికి అని చెప్పేసి వస్తున్నారు, ఇంకా చాలా మంది వస్తున్నారు.
ఇంకా వస్తున్నారా? ఎంతమంది వస్తారు ఇంకా?
ఇంకా మా నుంచి అయితే మా దగ్గర నుంచి అయితే ఇంకొక 40 మెంబర్స్ వరకు వస్తుండొచ్చు ఈ రోజు.
ఓకే, ఇక్కడ ఎన్ని రోజుల వరకు ఉంటారు ఇంకా?
మేము ఫస్ట్ వరకు ఉంటాము. ఫస్ట్ వరకు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పటి వరకు ఉండి వెళ్ళిపోతాము.
మొత్తం అంటే మొత్తం ఫస్ట్ వరకు ఉంటారా?
ఫస్ట్ వరకు ఉండేసి మొత్తం అయిపోయిన తర్వాత జాతర మొత్తం అయిపోయిన తర్వాత వారం ముందే వస్తాము. మొత్తం ఇక్కడ జాతర మొత్తం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాము మేము.
వీళ్ళు దాదాపు వారం క్రితమే రావడం జరిగింది. అంటే వారం క్రితమే రావడం జరగడం కాదు, ఫస్ట్ వరకు అంటే ఇంకా 4-5 రోజులు టోటల్ గా ఒక 10 డేస్ ఇక్కడే ఉండి అమ్మవారి సన్నిధిలో ఉండి అమ్మవారి కృపకు గురై మరి అమ్మవారిని మొక్కుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తున్నాం అంటున్నారు. హైదరాబాద్ నుంచి రావడం చాలా విశేషమని చెప్పవచ్చు. మరి ఇంకా కాసేపట్లో కొద్దిసేపట్లోనే మరి సారాలమ్మ రావడం జరుగుతుంది. కన్నెపల్లి నుంచి ఆల్రెడీ బయలుదేరడం జరిగింది. ఇక్కడ చాలా లక్షలాది మంది ఇక్కడ మనం భక్తులను చూడవచ్చు. సారక్క కోసం చాలా జనాలు అయితే వేడి చేస్తున్నారు. అటు రవీంద్ర గౌడ్, RVTV Medaram నుంచి.